హాయ్ దోస్తులు, ముందుగా అందరికీ Surat Ammayi యూట్యూబ్ ఛానల్ కి స్వాగతం సుస్వాగతం. నా దోస్తులందరూ ఎట్లున్నారు? నేనైతే ఈ రోజు మా మామతో మస్తుగా ఆడుకుంటున్నాను. ఈ రోజు మా అమ్మ నన్ను మా మామ దగ్గర విడిచిపెట్టి ఇంటికైతే వెళ్ళిపోయింది. మా మామ నేను బాతు పిల్లతో క్యాచ్ క్యాచ్ ఆడుతున్నా మంచిగా. నేను బాగా ఐరన్ చేసినప్పుడు మా అమ్మ చూడడానికి టీవీలో బొమ్మల కథలు అయితే పెడుతుంది. మొబైల్ చూస్తే మంచిది కాదని, మొబైల్ బాగా అలవాటు అవుతుందని నాకు మా అమ్మ టీవీలో మంచి మంచి బొమ్మలు అయితే పెడుతుంది. నాకు అప్పుడప్పుడు ఆ బొమ్మల కథలు చూస్తూ మంచిగా ఆడుకుంటాను. నాకైతే చాలా బాగా నచ్చుతాయి ఆ బొమ్మల కథలు. మా అమ్మ నిన్న నా కోసం ఒక కథ అయితే పెట్టింది. ఆ కథ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఆ కథ చూస్తుంటే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి, బాగా ఏడ్చేశాను నేను కూడా. ఆ కథని నేను మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఆ కథ మీ అందరికీ కూడా చాలా బాగా తెలుసు. ఆ కథ ఏంటో నేను చెప్తాను, మీరందరూ వింటారా? మీ అందరికీ తెలిసిన కథ, నాకు చాలా బాగా నచ్చిన కథ ఆవు పులి కథ. అనగనగా ఒక ఆవు, ఆ ఆవుకి చిన్న దూడ. ఆ ఆవు దూడ చాలా మంచిగా ఉండేవి. అలాగే ఆవు మిగతా ఆవులతో కూడా చాలా సంతోషంగా ఉండేది. ఒకరోజు ఆ ఆవుల కాపరి మేత కోసమని ఆవులనన్నిటిని విడిచిపెట్టాడు. ఆవులన్నీ మేత మేస్తూ ఉండగా ఒక పులి వచ్చి చూసింది. ఆ పులిని చూడగానే ఆవులన్నీ పరిగెత్తాయి. ఆవులన్నీ పరిగెత్తుతూ ఉండగా ఒక ఆవుకి ఒక గుహ కనిపించింది. ఆ గుహ లోపలికి వెళ్ళింది ఆ ఆవు. గుహ లోపలికి వెళ్తున్న ఆవుని పులి చూసింది. ఆ పులి కూడా గుహ లోపలికి వెళ్ళింది. పాపం ఆ మంచి ఆవు పులిని చూసి ఏడవడం మొదలు పెట్టింది. ఆ పులి చాలా ఆకలితో ఉంది. ఆవును తినడానికి మీది మీదికి వస్తుంది. ఆ ఆవు ఏడ్చుకుంటూ తన పిల్లని మిగతా స్నేహితులందరినీ తలుచుకుంటుంది. పాపం ఆ ఆవు ఎలాగైనా ఈ రోజు పులికి ఆహారం కాక తప్పదని అనుకుంటుంది. నన్ను తినే ముందు నాకు ఒక చిన్న కోరిక ఉంది, నా ఆఖరి కోరిక తీరుస్తావా అని పులిని అడుగుతుంది ఆవు. నీ ఆఖరి కోరిక ఏంటి అని పులి అడిగింది ఆవుని. ఆవు పులితో ఇలా అంది, నాకు ఒక చిన్న దూడ ఉంది. ఆ దూడ నన్ను చూడకుండా ఎప్పుడూ ఉండలేదు. నేను ఒక్కసారి నా దూడ దగ్గరికి వెళ్ళి కడుపు నిండా పాలిచ్చి నా స్నేహితులకి నా దూడని అప్పచెప్పి వస్తాను. తను చాలా అమాయకురాలు. తనకు మంచి చెడ్డలు చెప్పి అందరితో ఎలా ఉండాలి, పెద్దలతో ఎలా తిరగాలి అనే విషయాలన్నీ చెప్పి అందరికీ ఒప్పచెప్పి వస్తాను నేను ఆ పులిని కోరిక కోరింది. ఆవు అలా చెప్పింది విని పులి నవ్వుకుంటూ, నువ్వు వెళ్ళి నీ దూడకు పాలిచ్చి మళ్ళీ వస్తావా అనుకుంటూ నవ్వుకుంటుంది. పులి గట్టిగా గాండ్రించి ఆవు మీది మీదికి వస్తుండగా ఆవు ఇలా అంది, నేను ఖచ్చితంగా నా బిడ్డకి పాలిచ్చి మళ్ళీ వస్తాను, నేను నీకు మాటిస్తున్నాను అని ఆవు పులికి మాటిచ్చింది. పులికి మనసు కరిగి ఆవుని తన బిడ్డ దగ్గరికి వెళ్ళడానికి దారినిచ్చింది. దానికి కొంత సమయాన్ని చెప్పింది. ఆవు పరిగెత్తుకుంటూ తన దూడ దగ్గరికి వచ్చింది. ఆ ఆవు తన దూడ కడుపు నిండా పాలిచ్చుకుంటూ మంచి చెడ్డలు చెప్పుకుంటూ కంటి నిండా నీళ్లు తీసుకుంటుంది. ఆ ఆవు తన బంధువుల్ని స్నేహితుల్ని కలుసుకొని ఏడ్చుకుంటూ తన దూడని వాళ్ళందరికీ అప్పచెప్పింది. పాపం ఆవు తన బిడ్డకి తన స్నేహితులందరికీ దూరం అవుతుంది. పులి అక్కడ ఆవు ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. తన దూడని తన స్నేహితులందరికీ అప్పచెప్పి ఆవు ఇక పులి దగ్గరికి వెళ్ళడానికి ప్రయాణం అవుతుంది. ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ చిన్నగా ఆ పులి దగ్గరికి వెళ్తుంది ఆవు. పులి ఆ ఆవును చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి, ఇంటికి వెళ్ళిన ఆవు మళ్ళీ వచ్చిందా నాకు ఆహారం అవ్వడానికి అని. ఆ ఆవు పులి దగ్గరికి వచ్చి నేను కోరుకున్న కోరికను తీర్చినందుకు ధన్యవాదాలు, ఇక నేను నీకు ఆహారంగా మారుతాను అంటుంది. ఆ మాట విన్న పులి కళ్ళల్లో కూడా నీళ్లు తిరిగాయి. ఆవు యొక్క సత్యాన్ని చూసి పులి కూడా ఆశ్చర్యపోయింది. ఇంత సత్యమైన ఆవుని తింటే నాకే పాపం తాకుతుంది, నేను నిన్ను తినను అని ఆ ఆవుతో అంటుంది పులి. ఇంత సత్యమైన దాన్ని నేను ఎప్పుడూ చూడలేదు, ఇంత సత్యమైన నిన్ను తింటే నాకు ఎక్కడ లేని పాపం తాకుతుంది, నేను నిన్ను తినను అని ఆవుతో అంటుంది పులి. ఆ మాట విన్న ఆవు పులికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుండి పరుగు పరుగున తన దూడ దగ్గరికి వెళ్తుంది. మనం సత్యమైన పనులు, మంచి పనులు ఎప్పుడు చేస్తే మనకి ఎప్పుడూ మంచి జరుగుతుంది.
కథ చాలా బాగా చెప్పావు కన్నయ్య. రోజు ఇలా మంచి మంచి కథలు వింటూ మంచి పనులు చేస్తూ ఉండాలి నువ్వు.
సరే అమ్మా, ఇంతటితో ఈ వీడియో పూర్తయిపోయింది. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇలా మా మామతో ఆడుకుంటూ రోజు మొత్తం టైం స్పెండ్ చేశాను. ఇంతటితో నా దోస్తులందరికీ సెలవు.
ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్తో మంచి మంచి ముచ్చట్లతో మనం రోజు కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.